Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే నేను వంటింట్లో అయితే వంట చేస్తున్నా. ఈరోజు పండగ కదండి, ఇల్లంతా శుభ్రం చేసేసి ఇప్పుడైతే వంట మొదలు పెట్టేసుకుంటున్నా. ఏమేం చేస్తున్నాను ఏమి అని అయితే చూపించేస్తాను, రండి. చూడండి, పాయసంకి అయితే పాలు పెట్టేసుకున్నా, పాలు కాగుతూ ఉంది. దీంతో అయితే రైస్ అండి, అన్నం పెట్టాను. పెసరపప్పు అయితే పెట్టాను, నానబెట్టానండి. శనగబ్యాళ్ళు వడకైతే నానబెట్టాను. దీంతో అయితే పప్పు పెట్టానండి సాంబార్కి. ఇదిగోండి, సేమియాలు అయితే వేయించుతున్నా ఇప్పుడైతే పాయసంకి. ఎప్పుడు సేమియాలు ఇలా కొంచెం బాగా వేపేసుకోండి, అప్పుడైతే సేమియా మనం పాయసంలో వేస్తే తొందరగా మెల్ట్ అవ్వకుండా గట్టిగా ఉంటుందండి సేమియా. ఇట్లా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి పాయసంలో అయితే. ఎవరైనా తెలియకుండా అంటే ఈ టిప్ అయితే వాడండి, చాలా బాగుంటుంది పాయసం అయితే, చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం బ్రౌనిష్గా రావాలండి సేమియా అయితే. చూడండి, ఇలా అయితే పాయసంకి అయితే ఇలా బ్రౌన్గా వేపేసుకుంటే చాలా బాగుంటుంది పాయసం అయితే.
వంటలు అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన వంటలు రైసు, ఇదైతే పాయసం అండి. చూడండి ఇలా ఉంటుందండి. మనం బాగా సేమియా వేయించుకుంటే ఏం కాదు, పాయసం బాగుంటుంది. సాంబారు, గుమ్మడికాయ, బీన్స్, పెసరపప్పు, వడ, రసం. ఓకే అండి, ఇంకైతే పూజ అయితే చేసేసుకుంటాము.
చూడండి, ఇలా అయితే ఫైనల్గా అయితే దేవునికి అయితే నైవేద్యం పెట్టేశాము. నైవేద్యం పెట్టేసి ఇంకైతే మా ఇంటి ఆయన అయితే పూజ చేస్తూ ఉన్నారు. మా ఇంట్లో అయితే మగవారేనండి ఇలా ఒక్క పొద్దుల టైంలో అయితే పూజలు చేసేదైతే, అందుకనే మా ఇంటి ఆయన చేస్తూ ఉన్నారు. చూడండి, ఇలా పెడతాం మేమైతే దేవునికి నైవేద్యము. మీరందరూ కూడా ఇలానే పెడతారా, ఎలా చేస్తారు ఏమి అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలా జరుపుకున్నాం పండగ అయితే, మీరు ఎలా జరుపుకున్నారో చెప్పేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మేమందరూ కూడా ఇలా, నేను జశ్వంత్ కూడా ఇలా పూజ చేసేసాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను. వన్స్ అగైన్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. Okay friends, bye.